యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే దేవుని కొనియాడుట అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే లూకా సువార్త 2వ అధ్యాయము 38వ వచనము. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారిలో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ప్రతి దినము ఒక వర్తమానము ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ వర్తమానము ద్వారా మా జీవితాలు ఆత్మీయంగా పెంచుకోవడానికి సహాయం దయచేయండి ప్రభా. అనేక చోట్లకు నాయన ప్రభా ఈ సువార్త వెళ్ళినట్లుగా సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు. విని విడిచిపెట్టడం కాదు కానీ తండ్రి, దాని ద్వారా ఒక్క హృదయమైన కదిలింపబడి తండ్రి నాయన ప్రభా, నాయన వారిలో నాయన మారు మనస్సు నాయన పశ్చాత్తాపము కలిగించండి దేవానికి వందనాలు. ఈ యొక్క జీవితము తండ్రి ఎప్పుడు ముగిసిపోతుందో ఎవరికి తెలియదయ్యా. ఎన్ని సంవత్సరాలు మనిషి జీవించగలుగుతాడనే గ్యారంటీ లేదు తండ్రి నాయన. ఈ దినాన్ని చూస్తుంటే నాయన రేపటి దినాన్ని కనుమరుగైపోచిన రోజుల్లో జీవిస్తున్నాం తండ్రి నాయన. మేము వెలుగుండగానే తండ్రి మా జీవితాన్ని సరిచేసుకుని నీ కొరకు సిద్ధపడే మనస్సు మాకు దయచేయండి దేవానికి వందనాలు. ఈ క్రిస్మస్ దినాల్లో అనేక చోట్ల నాయన ప్రభా క్రిస్మస్ వేడుకలు జరుపుకుని చుండగా నీకు మహిమకరంగాను నీకు ఆశీర్వాదకరంగాను జరిగించండి అయ్యా, నీకు వందనాలు నాయన. ఆ యొక్క ఆరాధన ద్వారా నీకే మహిమ, నీకే ఘనత నాయన ఆరోపిస్తున్నామయ్యా, నీకు వందనాలు. ఇప్పుడు మాట్లాడుచున్న లేఖనాన్ని బట్టి నాయన మేమేమి నేర్చుకోవాలో మాకు నేర్పించండి. నీ కృప చూపించమని ప్రభా చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు మనతో మాట్లాడుచున్నారు కదండి. ఏం మాట్లాడుచున్నారు? దేవుని కొనియాడుట. ఎవరు దేవుని కొనియాడారు? ఎవరి గురించి ఇక్కడ ప్రస్తావింపబడింది అని చూసినట్లయితే హన్నా అనే ఒక మరి విధవరాలు గురించి ఇక్కడ ప్రస్తావింపబడిందండి. హన్నా అనే ఒక విధవరాలు. అయితే ఆమె ఏ యొక్క గోత్రానికి చెందినదంటే ఆషేరు గోత్రికురాలన్నమాట. అయితే ఆమె వివాహము జరిగి మరి ఆమె ఎవరు కుమార్తె అంటే పనుయేలనే కుమార్తె అంటండి. ఆమె మరి వివాహము చేసుకుని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసిందంట. మరి హన్నాకి మరి వివాహమైన తర్వాత 7 సంవత్సరములు మరి భార్యాభర్తలు కలిసి జీవించారు. తర్వాత మరి భర్త చనిపోవడంతో ఆమె విధవరాలుగానే జీవించిందండి. మరి ఆ విధవరాలుగా జీవించుచున్న తన జీవితంలో ఎవరినైనా ఆహ్వానించిందా, ఎవరితోనైనా వివాహం చేసుకుందా అంటే ఆమె ఎవరిని వివాహం చేసుకోలేదు. ఒక విధవరాలుగా మరి యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించిన సమయంలో మరి ఆమె దేవుని కొనియాడినట్లుగా చూస్తూ ఉంటున్నాం, ఘనపరిచినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఆమె సుమెయోను ఏ విధంగా అయితే మరి దేవుణ్ణి ఘనపరిచాడో అలానే ఆమె కూడా మరి దేవుణ్ణి ఘనపరిచినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఆమె యెరూషలేము యొక్క విమోచన కొరకు మరి ప్రార్థన చేస్తున్న స్త్రీగా యెరూషలేము దేవాలయంలోనే మరి ప్రార్థన చేస్తూ మరి కనిపెట్టుకుంటూ ఉన్న స్త్రీగా మనం చూస్తూ ఉంటాం. మనము దేవుణ్ణి అడుగుతాం కదండి. దేవుణ్ణి ఏదైనా అడిగినప్పుడు మరి ఈ యొక్క అన్న స్త్రీ వలె మనము కనిపెట్టి మరి ప్రార్థించేవారు ఉన్నామా? మనము అడగగానే దేవుడు మనకి ఇచ్చేయాలి కదండి. మనం ఎలా జీవిస్తున్నాం, మన ప్రవర్తన ఎలా ఉంది, మన నడవడిక ఎలా ఉంది, అవన్నీ మనం ఆలోచించం. దేవుడు అడిగితే మనకి ఇచ్చేయాలి. మన ప్రవర్తన సరిగ్గా ఉంటేనే మనకి దేవుడు ఏదైనా చేస్తాడండి. మరి మన ఇంట్లోనే మన బిడ్డల్ని చూసినట్లయితే మరి ఎవరైనా తప్పు చేస్తున్నప్పుడు మరి మనం ఏం చేస్తామండి? మన బిడ్డలు వాళ్ళని దండిస్తాం, లేకపోతే శిక్షిస్తాం, లేకపోతే ఇలా చేయకూడదని చెప్తూ ఉంటాము. మరి వాళ్ళు అదే ధోరణిలో వెళ్తున్నారనుకోండి, మనం ఎంత మరి బాధ చెందుతాము. అలానే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనకు తండ్రిగా ఉన్నాడు కదండి. ఆయన మన జీవితాల్ని పాడైపోకూడదని, మనము నశించిపోకూడదని, మన జీవితాన్ని సరిచేసుకోమని ఆయన మనకి మరి కొన్ని విషయాలు తెలియజేస్తారు కదండి. ఆ యొక్క ఆజ్ఞల ప్రకారం కానీ, ఆయన చెప్పిన మాటల ప్రకారం కానీ మన జీవితం ఉందా ఒకసారి మనం మనకు ఆలోచించుకోవాల్సిన వారమై ఉన్నాము. అందుకని ఇక్కడ ఆమె గురించి ప్రస్తావింపబడింది. ఆమె పెనిమిటి లేకుండా మరి ఆమె మరి పెనిమిటితో 7 సంవత్సరములు మరి సంసార జీవితంలో కొనసాగిన తర్వాత ఆ భర్త చనిపోతే ఆమె మరి విధవరాలుగా ఉంటే తన జీవితాన్ని మరి దేవుని మందిరంలో మరి ఇశ్రాయేల్ యొక్క విమోచన కొరకు ఆమె కనిపెట్టి ప్రార్థన చేసే స్త్రీగా చూస్తూ ఉంటున్నాం. మన సంఘం కొరకు కానీ, మన గ్రామం కొరకు కానీ, మన దేశం కొరకు కానీ మనం కనిపెట్టి ప్రార్థన చేసేవారు ఉన్నామండి.
మరి మన ప్రార్థన అనేకమైన పరిస్థితుల్ని మారుస్తుంది. అందుకనే ఆమె విధవరాలయ్యుండి దేవాలయం నుడుక ఉపవాస ప్రార్థనలో రేయింబవలు సేవ చేయుచుండెను. మరి రేయింబవళ్ళు ఆమె సేవ చేస్తుంది ఎక్కడండి? దేవుని మందిరంలో అంట. ఒక విధవరాలుగా ఉండి దేవుని సన్నిధానంలో ఆమె ప్రతిదినము ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్న స్త్రీగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి తన యొక్క జీవితంలో మరి దేవుని కొరకు మరి ఆమె నిలబడిన స్త్రీగా చూస్తూ ఉంటున్నాం. మరి మనము మన దేవుని ఎదుట ఎలాంటి స్థితిని కలిగి ఉన్నాం? మన దేవుని ఎదుట ఎలాంటి పరిస్థితులు కలిగి ఉన్నాం? దేవుణ్ణి ప్రేమించేవారుగా ఉన్నామా? ఆ స్త్రీ వల్లే దేవుని కొరకు మనం నిలబడేవారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మన జీవితాలు దేవుని సన్నిధానానికి వెళ్తాం మట్టుగానే మనం ఉపయోగించుకున్నాం. తర్వాత దేవుడు మనకిచ్చిన స్థితిని మర్చిపోతూ ఉన్నాం. ఒకవేళ దేవుడు మనకి ప్రార్థనా జీవితాన్ని ఇచ్చాడండి, ప్రార్థన చేయండి. లేకపోతే వాక్యం చదువుకునే తలంతిస్తే వాక్యాలు చదవడానికి ముందుకు రండి. పాటలు పాడే తలంతిస్తే పాటలు పాడండి. చాలామంది దేవుని సన్నిధానంలో వెనకం చేస్తున్నారండి. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయడానికి మరి ముందుకు రారు. ఒకవేళ మరి ప్రేరేపణ కలిగి ఎవరైనా చేస్తే అత్త మాటలు ఈమె చేస్తుంది, లేకపోతే అత్త మాటలు ఇతనే చేస్తున్నాడు, ప్రార్థన అంటే ఎంత ప్రార్థన చేస్తున్నారు అనేసి అనుకునే వారే చాలామందిని మనం చూస్తూ ఉంటాం. మరి నీకు ప్రేరేపణ కలిగి మరి నువ్వు వచ్చి ప్రార్థన చేసే స్త్రీగా ఉండాలండి. పాటలు పాడే తలంతి ఇచ్చినప్పుడు మరి పాటలు పాడకుండా వినియోగించుకోకుండా మరి కూర్చుని ఉంటే ఎటువంటి ప్రయోజనం ఉండదు. మరి నీకు వచ్చి రానట్లుగా నువ్వు పాడితే దేవుడు సంతోషిస్తాడని. మనుషుల కోసం మనం దేన్ని చేయకూడదు, దేవుని కోసమే చెయ్యాలి. మనం దేవుని ఇచ్చిన దాన్ని మనం వినియోగించుకునే వారిగా ఉండాలి. ఒకవేళ వాక్యం చెప్పే తలంతిస్తే వాక్యం ఏదో రూపంలో ఎక్కడో దిక్కున వాక్య పరిచర్య చేయడానికి మరి నువ్వు ముందుకు కొనసాగే స్త్రీగా ఉండాలి. దేవుడు ప్రతి విషయంలోనూ మన బలపరుస్తున్నాడు, ప్రతి విషయంలోనూ మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన కృపని మనం వినియోగించుకునేవారిగా ఉండాలి. దేవాతి దేవుడు ఇదనన్న మరి అన్న స్త్రీ గురించి మాట్లాడుతున్నాడంటే అన్న స్త్రీ దేవుని ఎదుట ఎంత మంచితనాన్ని కలిగి ఉంది, మరి ఎంత మరి దేవుని సన్నిధానంలో సేవ చేసే స్త్రీగా ఉన్నది. మరి యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆమె ఆయన్ని ఘనపరిచినట్లుగా మరి కొనియాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మనము ఈ దినాల్లో ఆయన పుట్టాడని వేడుకలు జరుపుకుంటున్నాం. మన యొక్క జీవితము ఆయనకి ఇష్టమైన రీతిగా ఉందా? మన జీవితము ఆయనకు నచ్చిన రీతిలో ఉన్నదా? ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాము. కాబట్టి మరి ఈ దినాన్న ఆయన మనకు తెలియజేసిన మాటను బట్టి మన యొక్క జీవితాన్ని మార్చుకునే వారు ఉండాలండి. అన్నా స్త్రీ మరి ఏ విధంగా అయితే మరి జీవించింది, విధవరాలైనప్పటికీ దేవుని కొరకు ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నది, ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నదో మనం చూస్తున్నాం. కాబట్టి అన్నా ప్రవక్తని వలె మన యొక్క జీవితంలో మనం దేవుని కొరకు నిలబడి ప్రార్థించేవారిగా, లేకపోతే వాక్యాన్ని వెదజల్లేవారిగా, మరి అనేక మంది విమోచన కొరకు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం. ఈ దినాన్న తండ్రి మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు ప్రభా. అనేక మంది హృదయాలు తెరవండి ప్రభా, అనేక మంది జీవితాలను మార్చండి. అన్న ఒక విధవరాలుగా ఉన్నప్పటికీ తండ్రి నాయన యెరూషలేము మందిరంలో తండ్రి నాయన ఇశ్రాయేలు యొక్క విమోచన కొరకు ప్రార్థన చేస్తే నాయన ప్రభా స్త్రీగా, నాయన ప్రభా ప్రార్థన జీవితాన్ని కలిగిన స్త్రీగా మీరు చూపిస్తున్నారయ్యా. తన యొక్క జీవితంలో తండ్రి నాయన ప్రభా నీ సన్నిధానాన్ని గడుపుచుండగా నువ్వు నాయన ప్రభా రెయింబౌల్ని సాగు చేయొచ్చు నీ సన్నిధానంలో మరి నిలిచిండే స్త్రీగా ఆమెను చూస్తున్నా. అలానే మేము కూడా మా యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో జీవించడానికి కృప చూపించమని ప్రభా ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడిగినాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.